అమ్మాలే ఎంత బొమ్మలే, కొంచెం కొంచెం సారాన్నంతా నంజుకు తింటా. ఏవండోయ్, ఆ రేంజ్లో చెప్పకపోయినా ఓ మోస్తరుగా అయితే చెప్పానా? సరే, అదలా ఉంచితే ఈరోజు ప్రత్యేకత ఏమిటో తెలుసా మీకు? ఈరోజు చిన్నపిల్లలు జడుసుకునే రీతిలో అరుంధతి సినిమా ద్వారా అందరినీ భయపెట్టిన అందమైన విలన్ సోను సూద్ గారి జన్మదినం. Happy birthday to Sonu Sood గారు. ఆయన గురించిన కొన్ని విశేషాలు మీకోసం. సోను సూద్ గారు పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూలై ముప్పైన పంజాబ్లోని మోగా అనే ప్రాంతంలో శక్తి సూద్, సూరజ్ సూద్ దంపతులకు జన్మించారు. పాఠశాల విద్య పంజాబ్లోనే పూర్తి చేసిన ఆయన నాగ్పూర్లో ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ చేశారు. ఆయనకి భార్య, ఇద్దరు పిల్లలు. భార్య పేరు సోనాలి, ఇద్దరు కుమారులు. వారి పేర్లు అయాన్ మరియు ఇషాంత్. సోను సూద్కి మోడలింగ్ అంటే ఉన్న ఇష్టం వల్ల చాలా యాడ్ కంపెనీస్లో మోడలింగ్ చేసి అలా నెమ్మదిగా సినీ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యారు. కానీ నిలదొక్కుకోవడానికి చాలా కష్టపడ్డారు. అరుంధతి సినిమా తనని ఓవర్ నైట్ స్టార్ని చేసేసింది. మొదట హిందీ చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన ఆయన తరువాత తెలుగు, తమిళ్ చిత్ర పరిశ్రమలలోకి ఎంటర్ అయ్యారు. అరుంధతి మాత్రం తన కెరీర్నే మార్చేసింది. ఒక్కసారిగా టాలీవుడ్ టాప్ మోస్ట్ విలన్లలో ఒకరిగా చేరిపోయారు. తరువాత జులాయి, కందిరీగా ఇలా ఎన్నో సినిమాలలో తన విలక్షణమైన నటనతో ఆకట్టుకున్నారు. కానీ ఇక్కడ మీకు ఒక విషయం మాత్రం చెప్పాలి. ఆయన సినిమాలకి మాత్రమే భయంకరమైన విలన్, కానీ నిజ జీవితంలో మాత్రం సూపర్ హీరో, మంచి మనసున్న మనిషి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం ఆయన సొంతం. ఆయన సేవా కార్యక్రమాలకి the end అనేదే లేదు. కోవిడ్ సమయంలో వలస కూలీలు ఎక్కడెక్కడి నుండో వచ్చి తమ ప్రాంతాలకి వెళ్ళలేక అవస్థ పడుతున్నారు. గవర్నమెంట్ వారు, రాజకీయ నాయకులు హాస్పిటల్స్, మందులు చూసుకుంటున్న నేపథ్యంలో వారికి ఇవి పట్టించుకునే సమయమే లేకపోయింది. సో తన వంతు బాధ్యతగా పరిస్థితిని అర్థం చేసుకుని సోను సూద్ గారు తన సొంత ఖర్చులతో ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసి వారి వారి నివాసాలకి పంపించారు. అంతేకాకుండా పోలీసులు, డాక్టర్లు విధులు నిర్వహించి తిరిగి తమ ఇళ్లకి వెళ్తే తమ కుటుంబాలకి కూడా ఈ వైరస్ సోకుతుందని భయపడిన సందర్భంలో సోను సూద్ ముంబైలోని తన ఖరీదైన రెండు హోటల్స్ని వారు బస చేయడానికి స్వచ్ఛందంగా ఇచ్చి తన మానవత్వాన్ని చాటుకున్నారు. ప్రతి ఒక్కరి కష్టానికి స్పందించే మనసున్న మహారాజు సోను సూద్ గారు. ఒక రైతు కాడెద్దులు లేక తన కూతుళ్లనే కాడెద్దులు చేసి పొలం పని చేస్తూ ఉంటే ఆయనకి ట్రాక్టర్ ఇచ్చి సాయం చేశారు.
అయితే ఇదంతా చూసి ఆయన రాజకీయాల్లోకి వస్తున్నాడని అందరూ అనుకుంటున్నారు. కానీ తాను ఏ పార్టీకి చెందని వాడినని ఆయన స్పష్టం చేశారు. ఏది ఏమైనా రియల్ లైఫ్లో విలన్, రియల్ లైఫ్లో హీరో సోను సూద్. ఆయన ప్రజల గుండెల్లో దేవుడిగా సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. సో మరొక్కసారి సోను సూద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటుంది మీ VSB TV.